అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కొద్దిసేపటి క్రితమే రైతుల ఖాతాల్లోకి పదివేలు మరియు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ చేశారు. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేశారు, ఏంటి, మనకు ఏ రైతులకు డబ్బులు పడ్డాయి, ఏ రైతులు డబ్బులు తీసుకోవచ్చు బ్యాంకుకు వెళ్ళి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూనే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇప్పుడే మీరందరూ కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది బ్లాక్ కలర్లో, ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరింత సమాచారం అనేది ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉంటుంది. అది కూడా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ అందిస్తూనే ఉంటుంది. అంతేకాకుండా ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే తెలుసుకుందాం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాలు అయితే చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కొద్దిసేపటి క్రితమే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గత వారం రోజుల్లో కురిసినటువంటి వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు పంటలు నష్టపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా నష్ట పరిహారం కింద వారికి డబ్బులైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు దాదాపు లక్ష పదిహేను వేల హెక్టార్లలో పంట నష్టపోయారని, ఇక రకరకాల పంటలు అయితే నష్టపోయారండి. వరి ప వరి పంట, మిరప, ఇలా అనేక రకాల పంటలను అయితే నష్టపోవడం జరిగిందని, ఇక నష్టపోయినటువంటి రైతులు దాదాపు ఒక లక్ష ఎనభై ఆరు వేల మంది రైతులు పంటలు నష్టపోయారని, ఇక నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు అవసరం అవుతాయని గుర్తించి ఈ రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలనైతే కొద్దిసేపటి క్రితమే సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారు.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా నష్టపోయినటువంటి రైతులను బట్టి వారికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా వారికి యొక్క పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ డబ్బులు అయితే రైతులకైతే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ ఒక్క రోజులోనే పూర్తిగా జమ కావండి. ఎవరైతే మనకు దాదాపు పదకొండు జిల్లాల వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయి, అంటే లక్ష ఎనభై ఆరు వేల మంది రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతుంది. ఇప్పటికే లిస్టులు అనేది అందుబాటులో ఉన్నాయి. మీ యొక్క ఏదైతే రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి, రైతు భరోసా కేంద్రాలు, ఆ రైతు భరోసా కేంద్రాల్లో మీకు లిస్టులు అనేటివి అందుబాటులో ఉన్నాయి. ఆ లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క మీకు డబ్బులు వస్తుందో రాదా అనేది తెలుసుకోండి. అంటే మీకు ఎంత డబ్బు వస్తుంది ఏంటి అనేది మీరు అక్కడే తెలుసుకోవచ్చు అనమాట. అక్కడ నోటీస్ బోర్డులో అయితే ఉంచుంటారు. ఒకవేళ అలా కాకపోయినా కూడా మీ వ్యవసాయ సహాయకులను అడిగి మీరు తెలుసుకోవచ్చు. మనకు వరి పంటకు ఒక విధంగా, మిరప పంటకు, మనకు వేరుశనగ పంటకు, టమాటాకి, ఇలా అనేక రకాల పంటలకు కూడా అనేక విధాలుగా కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారనమాట. ఇక మీరందరూ కూడా ఒకసారి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకొని కొద్దిసేపటి క్రితం నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ డబ్బులు కూడా మనకు ఒక రోజులో ఏం జమ కాదండి. కేవలం అంటే మనకు దాదాపు
అందరికీ నమస్కారం.
ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా వారం రోజుల పాటు అంటే ఈ నెల చివరి వరకు కూడా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతుంది.
Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారండి.
తర్వాత మీకు ఇన్పుట్ సబ్సిడీతో పాటుగా మనకు మరొక పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
ఇక ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఇరవై వేల రూపాయలకు సంబంధించి మనకు డేట్ అయితే ఫిక్స్ చేశారు.
ప్రస్తుతానికైతే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి.
ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ కింద ఇరవై వేల రూపాయలు అయితే జమ అవుతాయి.
మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఇన్పుట్ సబ్సిడీతో పాటు మరొక దీనికి సంబంధించి కూడా అంటే వరద నష్టం మీద అంటే ఎవరైతే ఇల్లులు పూర్తిగా మునిగిపోయినటువంటి వారు కానీ, అలాగే మనకు అంటే కింద పూర్తిగా గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయిన వారికైతే ఇరవై ఐదు వేలు, ఇక పై అంతస్తు ఒకటో అంతస్తు కానీ రెండో అంతస్తు కానీ మునిగిపోయిన వారికి ఏంటంటే ఒక అంతస్తు మునిగి వారందరికీ కూడా గతంలో పదివేలు అన్నారు, ఇప్పుడు పదకొండు వేల రూపాయలు అయితే విడుదల చేశారు.
ముందుగా ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుందనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.
కొద్దిసేపటి క్రితం ఈ డబ్బులను కూడా వరద సహాయాన్ని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారండి. ఇక పూర్తిగా కింద పూర్తిగా కింద ఫ్లోర్ పూర్తిగా మునిగిపోయిన వాళ్ళందరికీ కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే అకౌంట్లోకి వచ్చాయి.
దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు.
ఒకసారి మీరు చెక్ చేసుకుని ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకుని మీ ఇంటి రిపేర్ అనేది చేయించుకోండి.
ఇక ఇందులో భాగంగా రైతులకు మొదటి విడత కింద అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు.
అలాగే పశువులు చనిపోయిన వారికి, గొర్రెలు మేకలు చనిపోయిన వారికి, కోళ్ళు చనిపోయిన వారికి వీళ్ళందరికీ కూడా మనకు మూడు కోట్ల రూపాయలను అయితే విడుదల చేశారు.
ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ముందుగా రైతులందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుని ఉండాలి.
వారికి కూడా ఒక్కొక్క పశువుకి యాభై వేల రూపాయలు, గొర్రెలు మేకలకైతే ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలు ఇలా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారనమాట.
అంతేకాకుండా ముందుగా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు అనేది చేసుకుని ఉండాలి. ఇలాంటి వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి.
ఇక వారికి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి.
ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ఈ డబ్బులు ముందుగా జమ కావాలంటే వెంటనే కూడా ఎలా చేసుకుని ఉండాలన్నమాట.
ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ వరద నష్టాన్ని అంచనా వేసినటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా మన ఏపీకి అయితే మూడు వేల కోట్లు అయితే కేటాయించింది.
ఇక అర్హుల లిస్టులు కూడా విడుదల కాబోతున్నాయి. అర్హుల లిస్టులు విడుదలైన తర్వాత వచ్చే నెలలో తప్పకుండా ఆగస్టు నెలలో రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా వారందరికీ కూడా మనకు ఈ మొదటి విడతగా తొమ్మిది వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు రైతులందరికీ కూడా.
ఇక రైతులకైతే ప్రస్తుతానికి ఈ అమౌంట్ అనేది జమ అవుతున్నాయన్నమాట. ఇక పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కో రైతుకు కూడా పదివేల నుంచి నలభై వేల రూపాయల వరకు, పశువులు గొర్రెలు చనిపోయిన వారికి ఒక్కొక్కరికి యాభై వేలు ఇలా జమ అవుతూ ఉన్నాయి.
ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే
అలాగే ఇండ్లు మునిగిపోయిన వారికి మనకు ఇరవై ఐదు వేలు పదకొండు వేల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రస్తుతానికైతే విడుదల చేస్తుందన్నమాట.
ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఈ డబ్బులు పూర్తయిపోయిన తర్వాత ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏదైతే మనకు పంట నష్టపరిహారం తర్వాత పంట పెట్టుబడి సాయం అంటే సీఎం గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తామన్నారు.
అందరికీ నమస్కారం. our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇప్పటికే మనకు రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి.
ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు పంట పెట్టుబడి కింద ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేస్తున్నారు.
ఈ పదిహేడు విడత డబ్బులతో పాటు మరొకసారి రైతుల ఖాతాల్లోకి తొమ్మిది వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఏ పథకానికి సంబంధించి ఇస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది.
ఇక ఈ తొమ్మిది వేల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీకు అమౌంట్ అనేది విడుదలవుతుంది.
దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి.
చాలామంది రైతన్నలు అయితే ఇప్పటికే ఈ పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి.
ఇక వారందరికీ కూడా మనకి యొక్క ఇన్పుట్ సబ్సిడీ అనేది ఈ నెల చివరి వరకు కూడా డబ్బులు అయితే మీకు జమ అవుతాయి.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.
ఈ ఇన్పుట్ సబ్సిడీ ముగిసిన తర్వాత మీకు ఏంటంటే మీకు అందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు అయితే జమ అవుతుంది. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అనేది తీసుకోండి.
దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడు విడత రెండు వేల రూపాయలను అయితే విడుదల చేశారు.
మీకు అమౌంట్ అనేది విడుదల చేస్తున్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక ఆయన ఇప్పటికే మీటింగ్లో మాట్లాడడం జరిగింది. ప్రతి రైతుకు కూడా నష్టపరిహారాన్ని అందిస్తాం, ప్రతి వరద బాధితుడికి కూడా నష్టపరిహారాన్ని అందిస్తామని మరొకసారి అయితే క్లియర్గా మనకు స్పష్టం చేయడం జరిగింది.
ఈ పదిహేడు విడత రెండు వేల రూపాయలు ఇప్పటికే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట.
కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు.
ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి ప్రస్తుతానికి.
ఒకవేళ మీకు సహాయం అందకపోయినా కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రంలోని వ్యవసాయ అధికారులను కలిసి మీరు ఈ డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట.
ఇక దీంతో పాటు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా మొదటి విడతగా ఏడు వేల రూపాయలు ఇస్తామన్నారు.
అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోండి.
ఇక ఏడు వేల రూపాయలను కూడా విడుదల చేయబోతున్నారు.
మీకు ఈ పథకాల ద్వారా డబ్బులను అయితే జమ చేస్తున్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేస్తారు.
ఇక దీనికి సంబంధించి దరఖాస్తు చేసుకోమని అప్డేట్ అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. ఇక అంతేకాకుండా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి మీరు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది.
వారం రోజుల పాటు కూడా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు చెక్ చేసుకుని ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే తీసుకోండి. ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతాయి.
దీంతో పాటు అనేక రకాల పథకాలను కూడా రైతులకైతే సిద్ధం చేస్తున్నారు ఇవ్వాలని.
ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.
అది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి సమాచారం.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.
ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి తొమ్మిది వేలు రూపాయలు అయితే జమ అవుతాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా.
ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ అందిస్తూనే ఉంటుంది.